శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. మరి ఆగస్టు పదిహేను నుంచి ముప్పై ఒకటి తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుందో, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ధనస్సు రాశి వాళ్ళకి యొక్క ఫలితాలు చెప్పబోయే ముందు ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో ఉన్నాయో తెలుసుకుందాం. గురువు మిథున్ రాశిలోను, కుజుడు కన్యారాశిలోను, శని మీనరాశిలో వక్రస్థితిలోను, రాహువు కుంభరాశిలోను, కేతు వచ్చేటప్పుడు సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా శుక్రుడు మిథున రాశిలో కంజంక్షన్ కావటం గురువుతోటి, ఆ శుక్రుడు మళ్ళీ కర్కాటక రాశిలోకి రావటం, రవి బుధుల యొక్క కలయిక కూడా కర్కాటక రాశిలో ఉండటం, అలానే మళ్ళీ రవి మారి కేతువుతోటి కంజంక్షన్ అయ్యి సింహరాశిలో సంచారం చేస్తుంటాడు. ఇది గ్రహస్థితి. ఈ గ్రహస్థితిలో ధనస్సు రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో గురువు చాలా మంచివాడు. సప్తమ స్థానంలో గురువు ఏం చేస్తాడు అంటే వివాహాన్ని నిర్ణయం చేస్తాడు. అంటే మ్యారిటల్ స్టేటస్ని ఒక డేట్ అనేది ఫిక్స్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అంటే ఇన్కమ్ అనేది గ్రోత్ అవుతూ ఉంటుంది. అలానే ఇన్కమ్ గ్రోత్తో పాటు ఎంప్లాయ్మెంట్లో కూడా ఇంప్రూవ్మెంట్, ఇంక్రిమెంట్ జరగటం, శాలరీస్ హై కావటం, ఫైనాన్షియల్ పరంగా వాళ్ళకి చాలా ఎత్తుకు ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సహజంగా గురువు ప్రతి ఈ సంవత్సరం మొత్తం కూడా అదే రాశిలోనే ఉంటాడు. అదే రాశిలో ధనుసు రాశి వాళ్ళ సప్తమంలో గురువు మంచివాడే. అక్కడ గురువు వల్ల కూడా విద్యార్థులకు అనుకూలమైన కాలం, మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శని ప్రభావం చెప్పే ముందు శని ఎలా ఉన్నాడో తెలుసుకుందాం. శని వక్రస్థితిలో ఉంటాడు. ఈ వక్రస్థితి యొక్క ప్రభావం చతుర్థ స్థానంలో ఉన్నాడు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ధనస్సు రాశ్యాధిపతి గురువు సప్తమంలో ఉండటం, అలానే చతుర్థాధిపతి అయిన చతుర్థాధిపతి రాశ్యాధిపతి సప్తమంలో ఉండటం మేలు జరుగుతుంది. అలానే శని ఏమయ్యాడు? ద్వితీయాధిపతి తృతీయాధిపతి అయి చతుర్థంలో ఉన్నాడు. ఆ శని యొక్క ప్రభావం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది వక్రస్థితిలో ఉండటం వల్ల. అంటే సోదరుల మధ్యలో బాండింగ్ బాగా పెరుగుతుంటుంది. అది సోదరులు అంటే ఓన్లీ మేలే కాదు, ఫిమేల్ కూడా. అంటే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అనుకోవచ్చు, అలానే అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ములు, అలానే co sisters, co brothers, cousins.
వీళ్ళ యొక్క బాండింగ్ అనేది బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. బంధువులతో అనుకూలంగా ఉంటారు, బంధువులతోటి సహనంగా ప్రవర్తన చేస్తారు, లౌకిక జ్ఞానంతో ముందుకు వెళ్తారు. సో శని యొక్క ప్రభావం వల్ల అనుకూలంగా ఉంటుంది. హెల్త్ కూడా మెరుగుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే తృతీయంలో రాహు యొక్క సంచారం వల్ల వీళ్ళకి విదేశాలకు వెళ్ళటం, వేరు వేరు చోట్లకి మారటం, ఒక ఎస్టిమేషన్ తోటి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో రాహు బాగున్నాడు, ఇక్కడ శని బాగున్నాడు, సప్తమంలో ఉన్న గురువు బాగున్నాడు. మరి సప్తమంలో ఎవరితో కంజంక్షన్ అయ్యాడు గురువు అంటే శుక్రుడితో కంజంక్షన్ అయ్యాడు. శుక్రుడు మళ్ళీ వెళ్ళిపోయి కర్కాటక రాశిలోకి రావటం, మళ్ళీ శుక్రబుధుల యొక్క కలయిక జరుగుతుంది ఇక్కడ. జరిగిన తర్వాత శుక్రుడు ఒక రకంగా ఒకటి రెండు నాలుగు ఐదు ఏడు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడు. శుక్రుడు కూడా మంచివాడే. ఏదైతే వాళ్ళు ప్రయత్నాలు లోపం లేకుండా చేస్తారో వాళ్ళకి మంచి జరుగుతుంది. నేను ఇంట్లోనే ఉంటానండి ప్రయత్నం చేయను అని అంటే ఇప్పుడు జరగదు. మనకి ఖచ్చితంగా మనం ఎంత కృషి చేసినా ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి మనిషికి.
అవును.
ఎంతన్నా కృషి చేయని మనం ఆ మనిషి ఒక మనిషి ఒక చోటకి మనం వచ్చామంటే ఆ మనిషి నన్ను కలిశాడంటే ఆ మనిషి కలవటం వల్ల నాకు ఉపయోగం ఉంటుంది అని అర్థం. అంటే అదృష్టం కూడా ఇక్కడ కావాలి. అందువల్ల ఖచ్చితంగా ఇక్కడ శుక్రుడు వల్ల మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బట్ శుక్రుడు వల్ల బంగారు ఆభరణాలు, దుస్తులు కొనుగోలు చేయటం, బంధువులతోటి స్నేహితులతోటి బంధువులతోటి కలవటం, శుభ కార్యక్రమాలు వాటిల్లో పాల్గొనటం, వాళ్ళు నిర్వహణ చేయటం కూడా జరుగుతుంది ఇక్కడ. సో శుక్రుడు మంచివాడు. అలానే ప్రేమించుకున్న యువతీ యువకులు ఎవరైతే ఉంటారో గతకాలంలో చాలా చోట్ల కూడా ప్రేమించుకున్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ పెద్దలు ఒప్పుకోకుండా ఉన్న వ్యక్తులు కూడా పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకునే అవకాశాలు ఇక్కడ ఉంటాయి. అదొకటి. తర్వాత బుధుడు యొక్క ఫలితాన్ని మనం చూసుకున్నాం అనుకోండి, ఇక్కడ సప్తమాధిపతి అయ్యాడు బుధుడు. అలానే దశమాధిపతి అష్టమ స్థానంలో ఉంటాడు. అష్టమ స్థానంలో ఉండటం వల్ల వ్యాపారం అనేది సాగించుకోవచ్చు, ఉన్న వ్యాపారాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు, కానీ న్యూ బిజినెస్ అనేది స్టార్ట్ చేయకుండా ఉంటే మంచిది. అదొకటి. తర్వాత రవి బుధుల యొక్క కంజంక్షన్ కూడా మధ్యలో జరుగుతుంది. అది కూడా ఒక రకంగా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రవికేతువుల యొక్క కంజంక్షన్, రవికేతుల యొక్క కంజంక్షన్ అంటే ఇక్కడ భాగ్యాధిపతి రవి తన సొంత రాశిలో ఉంటాడు, కేతువుతో కంజంక్షన్ అయ్యాడు. కానీ ఉద్యోగ ధర్మాన్ని నిర్వహిస్తాడు, ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బందులు జరిగే అవకాశాలు లేవు. అలానే ఇక్కడ వీళ్ళకి చూసుకునేటట్టయితే ఈ రాశి వాళ్ళకి కుజుడు యొక్క సంచారం, కుజుడు అంటే పంచమాధిపతి వెయ్యాధిపతి అయిన కుజుడు దశమ స్థానంలో ఉండటం వల్ల వృత్తిపరంగా కొన్ని చికాకులు కలుగుతూ ఉంటాయి. అంటే అనవసరమైన మొహమాట పడటం, అనవసరమైన ఆవేశాలకు వెళ్ళటం, అనవసరంగా నేను అన్నాను ఆ మాటని ఎలా తీసుకుంటాను, ఎలా రిసీవ్ చేసుకుంటాననే పాయింట్లలో కొంత థింక్ చేసే అవకాశం ఉంటుంది. అంటే సైకలాజికల్గా వీళ్ళు ఆలోచన చేస్తారు.
ఆ సైకలాజికల్ ఆలోచన చేసే ముందే జాగ్రత్త పడటం మంచిది.
ఓకే,
అంటే అంత దూరం తెప్పించుకోకుండా విద్యార్థులకి అనుకూలంగా ఉంటుంది. సో గురువు బాగున్నాడు, ఇక్కడ శుక్రుడు బాగున్నాడు, ఈ రెండు గ్రహాలు చాలా బాగా, శని బాగున్నాడు, రాహు బాగున్నాడు. అంటే ఈ నాలుగు గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, మిగతా గ్రహాలు మిడిల్గా ఉన్నాయి. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన పని లేదు. టోటల్గా ఓవరాల్గా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఎక్కువగా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని, కొన్ని ప్రికాషన్ తీసుకుని ముందుకు వెళ్ళాలి.
ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది అంటారు?
వీళ్ళు తప్పకుండా చేయాల్సిన పరిహారాలు ఏమిటంటే, ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి, విష్ణును ఆరాధన చేయాలి. విష్ణును ఆరాధనతో పాటు వీలైతే గోధుమలు దానం చేయటం, ఉలవలు దానం చేయాలి. అంటే గోధుమలు ఉలవలు దానం చేయటం చాలా మంచిది. అలానే రాహుకాలంలో దీపం పెట్టడం అనేది చాలా మంచిది. రాహుకాలంలో దీపం పెట్టడం ఒకటి, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రదర్శనలు చేయడం చాలా మంచిది. చేయటం వల్ల కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు జరుగుతాయి. అంటే కొన్ని రెమెడీస్ ప్రత్యేకంగా మనం చేసుకోవాలి. ఆ రెమెడీస్ చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఏదైతే నెగిటివ్ అనేది ఉంటుందో అది పాజిటివ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది ఖచ్చితం. అది నెగిటివ్ ఎక్కడైతే ఉంటుందో దాన్ని మనం పాజిటివ్ చేసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఇందులో, చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనం నేను నాయకంటి గారు బ్రహ్మాండంగా నేను కృషి చేస్తున్నానండి, నేను కృషి చేసి హైదరాబాద్ నుంచి పరిగెత్తెల్ల నేను గుంటూరు వెళ్తున్నానంటే కుదరని పని. అదృష్టం కూడా మనిషికి కలిసి రావాలి, ఆ అదృష్టమైన వ్యక్తి కూడా కలిసి రావాలి. కలిసి వస్తేనే వాళ్ళకి అదృష్టం వచ్చినట్టు. లేకపోతే అదృష్టం రా, అదృష్టం అనేది ఎక్క ఎటువైపు వెళ్తుందో తెలియదు. ఉదాహరణకి అదృష్టం నేను ఇందాక చెప్పాను కదా, ఎంత కృషి చేసిన చేసినా ఆవగిందంత అదృష్టం అనేది కొంత ఉండాలి. ఆవగిందంత అదృష్టానికి ఒక ఎగ్జాంపుల్ సుప్రసిద్ధ నటుడు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన ట్రైన్లో వెళ్తుంటే ఘంటసాల బలరామయ్య కలిశారట. ఎలా కలిశాడు? ఆయన పేపర్, ఆయన చెప్పాడు నాగేశ్వరరావు, ఆయన ఏదన్నా పేపర్ చూస్తున్నా ఎటు పక్క కన్నా తిరిగినా ఇంకో ఆలోచనలో ఉన్నా నన్ను చూసే ఉండేవాడేమో కాదేమో అని అన్నాడు. అక్కినేని నాగేశ్వరరావుని ఈయన ట్రైన్లో ఘంటసాల బలరామయ్య గారు వెళ్తుండగా నాగేశ్వరరావు ట్రైన్ బయట ఉంటే పేపర్ చదువుతున్నాడు. పేపర్ చదువుతున్నా పేపర్ చదువుతూ చదువుతూ ఆయన చూసేట. కంటిన్యూ పేపర్లో ఉన్నా లేకపోతే ఏదన్నా బాత్రూమ్కి వెళ్ళినా ఎవరితోన్నా మాట్లాడాడు చూడకపోయినా రా నాగేశ్వరరావుకి అదృష్టం పట్టేది కాదని ఆయనే అన్నాడు. అంటే అక్కడ ఆవగిందంత అదృష్టం అక్కినేని నాగేశ్వరరావు గారికి బాగా కలిగింది. అలానే ఆయన సుప్రసిద్ధ నటుడయ్యాడు. అందువల్ల ఎంత కృషి చేసినా కొంత అదృష్టం ఉండాలి, లౌకిక జ్ఞానం ఉండాలి, చేసే పనిని ఏం చేయాలని ఆలోచన చేసి చెయ్యాలి. డబ్బు విషయంలో కూడా దేనికి ఖర్చు పెట్టాలో దానికే ఖర్చు పెట్టే ముందుకు వెళ్ళాలి. అప్పుడు మనకు అదృష్టం గ్యారంటీగా కలిసి వస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.